అందరికీ నమస్కారం. చిలకలూరిపేట నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ సమావేశానికి అతిథులుగా విచ్చేసిన చిలకలూరిపేట పురపాలక సంఘ చైర్పర్సన్ రఫానీ గారు, అదేవిధంగా ఏఎంసీ వైస్ చైర్మన్ కోటేశ్వరరావు గారు, మార్కెటింగ్ యార్డ్ కార్యదర్శి తిరుపతి రాయుడు గారికి, అదేవిధంగా ఏఓ గారు, ఇంకా తదితర బోర్డు సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గ మార్కెటింగ్ మార్కెటింగ్ యార్డ్ తరఫు నుంచి గ్రామాలలో రైతులు వేసుకున్న పంటలు ఈ క్రాప్ ద్వారా ఎక్కువ మంది ఈ కా ఈ క్రాప్ ద్వారా ఎక్కువ మంది నమోదు చేసుకునేటట్టుగా చూడాలని, అలా చూసినందువల్ల సీసీఐ మనకి రేపు ముందు భవిష్యత్తులో ఇక్కడ మార్కెటింగ్ యార్డ్లో పెట్టేదానికి మేలు జరుగుతుందని, ఆ విధంగా అందరూ కలిసి చేయాలని కోరటం జరిగింది. ఏవో గారు దాని మీద అందరూ ఎట్లా ఏంటి ఎలా చేస్తే మంచిదని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పాత మార్కెటింగ్ యార్డ్లో ప్రహరీ గోడలు లేవు, గోడలు కూలి ఉన్నాయి, షెడ్లు రిపేర్లు ఉన్నాయి. ఆ షెడ్లు రిపేర్లు చేయాలి. నూతనంగా ప్లేస్ ఒకటి ఉంది, దాంట్లో కూడా ఒక షెడ్ ఏర్పాటు చేయాలి. మొన్న మేము ఫంక్షన్ జరిగే రోజు చూస్తే ఒక్క కరెంటు పోల్ మీద కూడా లైట్ కొట్టడానికి వీలు పడలా. వీలు పడపోతే స్టాండ్లు ఏర్పాటు చేసుకున్నాం మొత్తం. అప్పుడప్పుడు అవన్నీ వంగిపోయి పడిపోయి ఇరిగిపోయి ఉన్నాయి. మరి మార్కెటింగ్ కమిటీ తరఫు నుంచి సెక్రటరీ గారు ఏం చేస్తున్నారు ఏందని అడగడం జరిగింది. దాని మీద మొత్తం అది చేద్దామని చెప్పి చెప్పారు. అంతేకాకుండా కొత్త మార్కెటింగ్ యార్డ్లో రెండవ కోల్డ్ స్టోరేజ్ కోసం ఏర్పాటు చేసిన దాన్ని కూడా పూర్తి చేయాలని, అక్కడ కూడా ప్రహరీ కూడా పడిపోయి ఉంది, అక్కడ పూర్తి చేయాలి. మార్కెటింగ్ యార్డు సెస్ కోసం ఏర్పాటు చేసే దాంట్లో ఆదరిన లక్కీ రోడ్ అని ఈసుఫాళ్ళ గూడెం పక్కన వాళ్ళకి స్థలం అడగడం జరిగింది. వాళ్ళు షెడ్ వేసుకోమన్నారు. అట్లాగే సాతులూరులో ఎక్కడెక్కడ కావాలి, ఇబ్బంది లేకుండా ఉండాలి, బండి ఆపినా వెనక వచ్చే లారీలకి అడ్డం లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలి, ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలి, మన కార్యక్రమం జరగాలి, మనకు ఎక్కువ సెస్ కలెక్ట్ చేయాలి. దాని మీద ఇవన్నీ జరగటం. అంతేకాకుండా తర్వాత లింక్ రోడ్లు, డొంక రోడ్లు రైతు వారీగా ఏదన్నా గ్రామాలలో ఉంటే దాన్ని కూడా మనం ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుందా అనే ఉద్దేశంతో అది ప్రిపేర్ చేసి, అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే మరి మార్కెటింగ్ కమిటీ తరఫు నుంచి అడిగారు కదా చేయండి అని, కాలేదు ఇంకా అని కూడా అనొచ్చు. అందుకు ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే ఆ లింక్ రోడ్లు, డొంక రోడ్లు అన్నీ కూడా ఏమేమి అవసరం ఉన్నాయి చూడటానికి మాత్రమే ఇప్పుడు కార్యాచరణ పెడతా ఉన్నాం. ఆ తర్వాత ఎలా ఏంటనేది ఆలోచిస్తాం. దాంట్లో భాగంగా ఈ మార్కెటింగ్ యార్డ్లో మరి రైతు ట్రైనింగ్ క్లాసులు పెట్టాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. అది కూడా ఈ ఈ మంత్ లోపలే చేస్తాం. ఆ రైతులకు కావాల్సిన రోటవేటర్స్, ట్రాక్టర్సు, గొర్రు నాగళ్ళు, తైవాన్ స్పేర్లు అన్నీ కూడా రైతు వారిగా ఏం చేస్తే మంచిది, గత ప్రభుత్వం గత మార్కెటింగ్ యార్డు ఎలా ఇబ్బందులు ఏ విధంగా వాళ్ళు చేశారో వాటన్నిటికీ అధిగమించేటట్టుగా ఈ కమిటీ చేస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
మాట్లాడు.
అంటే ఇంకా ఉంది కానీ అవన్నీ చెప్తా ఉంటే చేయలేం కదా,
అదే చిన్నగా వన్ బై వన్.
చేయలేం కదా. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ ఉన్నారు.
చైర్మన్ గారు మాట్లాడు. నేనేం లేదు. నేను కాదు.